హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇది వచ్చేసి డే టూ అనమాట. డే వన్ వచ్చేసి నేను seventy six point seven zero ఉన్నాను కదా. డే టూ వచ్చేసి seventy five point five five ఉన్నాను అనమాట. వన్ కేజీ కన్నా కొంచెం ఎక్కువనే తగ్గాను. స్టార్టింగ్లో ఈజీగానే తగ్గుతామండి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఈజీగానే వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక టూ టు త్రీ కేజీస్ అట్లా తగ్గిన తర్వాత కొంచెం కష్టం అనిపిస్తుంది అనమాట. అంటే ఇంకా కొంచెం స్ట్రిక్ట్గా చేయాల్సి వస్తుంది డైట్, ఎందుకంటే ఫ్యాట్ని కరిగించాలి కాబట్టి ఇంకా మనము ఆకలిని అనేది ఆపుకోవాల్సి ఉంటుంది. డైట్తో పాటు మనం ఇంకా ఎక్సర్సైజ్ చేస్తే కూడా ఇంకా ఫాస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ ప్రస్తుతానికి నాకు ఎక్సర్సైజ్ చేసే అంత టైం అయితే ఉంటలేదన్నమాట. జస్ట్ డైట్ తోటి అయితే స్టార్ట్ చేశాను. స్లో స్లోగా స్లో స్లోగా ఎక్సర్సైజ్ కూడా స్టార్ట్ చేస్తాను అనమాట. చిన్నోడు కొంచెము నా పైన డిపెండ్ అవ్వకుండా తనకు తాను ఆడుకోవడం అట్లా స్టార్ట్ చేస్తే నాకు చాలా టైం ఉంటుంది. కానీ తను అట్లా ఆడుకోడు అనమాట, ఎప్పుడు నేనే కావాలి అంటాడు. సో అట్లా టైం అయితే అసలు ఉండట్లేదు. ఇంకా ఫ్యూచర్లో చూద్దాం, ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అట్లా అయినాక తను కొంచెం పెద్దగా అయిపోతాడు కాబట్టి కొంచెం టీవీ చూడడమో లేకపోతే వాళ్ళ అక్కతో ఎంగేజ్ అవ్వడమో లేకపోతే ఆడుకోవడమో అట్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు కాబట్టి నాకు కొంచెం టైం ఉంటుంది అన్నట్టు అనుకుంటున్నా. సో అట్లా ఇందాక ఆకలిని ఆపుకోవాలి అనేసి చెప్పాను కదా, అట్లా అని చెప్పేసి మనము కంప్లీట్గా ఫుడ్ని అవాయిడ్ చేయకూడదు అనమాట. ఎందుకంటే పిల్లలకి ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి పిల్లలకి ఫీడింగ్ ఇవ్వాలి, at the same time weight loss అవ్వాలి అంటే మన డైట్ మంచిగా ఉండేటట్టు మనమే చూసుకోవాలన్నమాట. అట్లా ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మనము ఆకలి అనేది ఎక్కువ అవ్వదన్నమాట. లైక్ స్ప్రౌట్స్ అట్లాంటివి మనం తీసుకున్నాం అనుకోండి, అంతా ఒక బౌల్ స్ప్రౌట్స్ తోటి కొన్ని ఫ్రూట్స్ తీసుకుంటే మనకు ఫిల్ అయిపోతుంది, ఇంకా ఏం తినాలి అన్నట్టు కూడా అనిపించదు అనమాట. అట్లా ఫిల్లింగ్గా ఉండేటివి, ప్రోటీన్ ఎక్కువ ఉండేటివి మనం చూస్ చేసుకుంటే మనకు ఆకలి అవుతుంది అన్నదైతే ఒకటి ఉండదు. మెయిన్ నిజం చెప్పాలి అంటే మనకు ఆకలి అవ్వదు, కాకపోతే ఆ ఫుడ్ని చూస్తే తినాలి అన్న క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి చూడండి, అది కంట్రోల్ చేసుకోగలిగితే వెయిట్ లాస్ డెఫినెట్గా అవుతామన్నమాట. సో అది కొంచెం కంట్రోల్లోకి రావాలి అంటే మనము స్టార్టింగ్లో ఒక ఫైవ్ టు సిక్స్ కేజీస్ తగ్గుతాం చూడండి, అప్పుడు మనల్ని మనం చూసుకుంటే హ్యాపీ అనిపిస్తుంది. ఆ హ్యాపీనెస్లో ఇంకా మంచిగా చేయగలుగుతాం అనమాట. ఇదైతే నా కేసులో వర్కౌట్ అవుతుంది, మీకు కూడా అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సో వర్కౌట్ అయితే కమెంట్ సెక్షన్లో వచ్చి కమెంట్ చేయండి. సో అట్లా ఇంకా నెక్స్ట్ చూద్దాము. ఒక త్రీ టు ఫోర్ డేస్ చేసినట్టున్న తర్వాత మా నాన్నకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి మళ్ళీ ఒక రోజంతా ఫుల్ స్ట్రెస్లో ఉండే అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన, ఆ నెక్స్ట్ డే వచ్చిన ఒక త్రీ డేస్ మళ్ళీ డైట్ని చేయలేకపోయినా తర్వాత నా వెయిట్ ఎంత ఉందో మీకు వచ్చే వీడియోస్లో అయితే కనిపిస్తుంది. సో అట్లా నేను ఎప్పుడు ఏదో ఒకటి స్టార్ట్ చేసినా ఇట్లా బ్రేక్స్ పడుతూనే ఉంటాయన్నమాట. పర్లేదు, అయినా కూడా ఈసారి నేను స్టాప్ చేయకుండా కంటిన్యూ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నాను అనమాట. ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవ్వాలి అనేది స్ట్రాంగ్గా పెట్టుకున్నాను. మధ్యలో ఇట్లా టూ టు త్రీ డేస్ అట్లా పోతే పోని మళ్ళీ స్టార్ట్ చేద్దాము అన్నట్టయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా చూసారు కదా, మార్నింగ్ చిన్నోడికైతే రవ్వ పెట్టిన అనమాట. రవ్వ ఉప్మా లాగా చేసి పెడతా, ఇంకా ఇంకొకటి ఇట్లా స్వీట్ లాగా కూడా చేసి పెడతా అనమాట. స్వీట్ అంటే కంప్లీట్ స్వీట్ కాదు, జస్ట్ అట్లా కొంచెం వేస్తా అనమాట బెల్లం పౌడరు. అట్లా ఒకసారి చేసి పెడతాను అనమాట. దానికి సంబంధించి వీడియో చేసి పెడదాము అనుకుంటున్నాను కానీ అసలు టైం అయితే కుదురుతలేదు. వ్లాగ్స్ కూడా మార్నింగ్ స్టార్ట్ చేస్తాను కానీ దానికి కంప్లీట్గా ఎండ్ చేయలేకపోతాను అనమాట. మధ్యలో ఎన్ని బ్రేక్స్ వస్తాయో, ఎన్నిసార్లు అట్లా స్టార్ట్ చేసి స్టాప్ చేసిన వీడియోలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. ఇంకేం చేస్తాం, స్పేస్ లేక అవి కూడా డిలీట్ చేసేస్తున్నా. పిల్లలతోటి ఇంకా అవ్వట్లేదు అనమాట. పిల్లలతోటి కాదు, చిన్నోడితోటి అవ్వట్లేదు. అందుకే అట్లా కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డే రొటీన్ లాగా చేద్దాము అనుకుంటాను కానీ అట్లా స్టార్ట్ చేసి స్టాప్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి మార్నింగ్ హాట్ వాటర్ ఏమో తీసుకున్నట్టున్నా, హాట్ వాటర్ తీసుకున్నా, ఇంకేం తీసుకోలేదన్నమాట. లంచ్లోకి వచ్చేసి అన్నము, బెండకాయ ఫ్రై, కొన్ని క్యారెట్స్ అయితే తిన్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి యాజ్ యూజువల్గా డ్రై ఫ్రూట్స్ తోటి చేసుకుంటాను కదా, అదైతే తీసుకున్నాను. ఇంకా ఈరోజు అయితే స్పెషల్గా వీడియో తీయలేదన్నమాట, ఎందుకంటే లాస్ట్ టైం తీసింది ఉంది కదా, అదే క్లిప్స్ ఇక్కడ యాడ్ చేద్దాము అన్నట్టు ఇంకైతే ఏం స్పెషల్గా తీయలేదు. సో అట్లా బిజీ బిజీగా బిజీ బిజీగా అయితే వెళ్తుందన్నమాట. పిల్లలు కొంచెం పెద్దగా అయినారు అనుకోండి, టైం అనేది మనకు దొరుకుతుంది. పిల్లలు చిన్నగా ఉంటే ఇంకా వాళ్ళని చూసుకుంటూ మనని మనం కూడా చూసుకోవాలి కాబట్టి ఇంకా డే అంతా హెక్టిక్ లాగా అయిపోతూ ఉంటుంది. కానీ మనము ఎంత కష్టపడ్డామో కొన్ని కొన్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా ఒక రోజుకి, అవి అయినాయి అనుకోండి, ఆ నెక్స్ట్ డే మనకు చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈరోజు అంతా కష్టపడి కొంచెము ఫుడ్ అంతా తగ్గించుకొని ఉంటాము, నెక్స్ట్ డే వెయిట్ చూసుకోగానే కొంచెం తగ్గినాం అనుకోండి, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది అనమాట. అమ్మయ్య తగ్గినాము, నిన్న పడిన కష్టానికి ఈరోజు ఫలితము అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట. అట్లా రోజు రోజుకి మోటివేట్ అయితే చేసుకుంటూ ఉంటాను. చిన్నోడిని కూడా అంతే, నేను ఇంత కష్టపడిన ఫుడ్ ఏమైనా ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా, తను హ్యాపీగా తిన్నాడు అనుకో, అమ్మయ్య చాలు ఇంకా మంచిగా ఏమైనా చేసి పెడదాము అన్నట్టయితే అనిపిస్తూ ఉంటుంది. సో ప్రతి దాంట్లో అట్లానే నే నాకు నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉంటానన్నమాట. ఎన్నిసార్లు బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఈ పిల్లల్ని పెంచడం నా వల్ల అవ్వట్లేదు అన్నట్టు. ఈవినింగ్ అయ్యేసరికి ఏడ్చిన రోజులు ఎన్ని ఉన్నాయో పిల్లల్ని చూసుకోలేక. సో అట్లా మీలో ఎంతమంది ఇట్లా స్ట్రెస్ఫుల్ డేస్ని గడుపుతున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మీరు వాటి నుంచి రీఫ్రెష్ అవ్వడానికి ఎట్లాంటి టిప్స్ ఫాలో అవుతున్నారో కూడా కామెంట్ చేయండి, సో that వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది, నేను కూడా చూస్తానన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి PCOD. PCOD ఉందని నాకు ఎట్లా తెలిసింది నాకు ఎలా తెలిసింది అంటే యాజ్ యూజువల్గా మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉన్నాయి అనేసి మనం చెకప్ చేసుకోవడానికి వెళ్తే అక్కడ మనకు బ్లడ్ టెస్ట్లు, స్కానింగ్లు చేసి చెప్తారనమాట మనకి ఏంటి ప్రాబ్లము అని చెప్పేసి. సో నాకు అట్లా టెస్ట్ చేసినప్పుడు నాకు బయటపడింది ఏంటి అంటే PCOD ఉంది అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు PCOD ఉంది అని తెలిసి తెలియగానే మనం తీసుకోవాల్సిన నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మంచి డాక్టర్ని చూస్ చేసుకోవడం. ఎందుకంటే మన డాక్టర్ని బట్టే మన నెక్స్ట్ ఏంటి అన్నదైతే డిసైడ్ చేసుకోగలుగుతాం అనమాట. కొంతమంది డాక్టర్లు ఎట్లా ఉంటారంటే మెడిసిన్స్ ఇచ్చి మనకు క్యూర్ చేయాలి అనేసి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటి అంటే మన హెల్దీ వేలో మనల్ని మంచిగా చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. ఎవరైతే మనకు హెల్దీ వేలో డైట్ని కంట్రోల్ చేసుకొని హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయమని చెప్తారో ఆ డాక్టర్స్ని మీరు చూస్ చేసుకోండి. మెడిసిన్ ద్వారా వెళ్దాము అనుకున్న డాక్టర్స్ని అయితే మీరు కంప్లీట్గా అవాయిడ్ చేసేయండి.
ఇంకా.
PCOD గురించి మీకు ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఆ టాపిక్ గురించి మాట్లాడడానికి అయితే ట్రై చేస్తాను.